Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు రోజ్మేరీ లీవ్స్ అండి. ఇవి రోజ్మేరీ లీవ్స్తో హెయిర్ గ్రోత్ సెరమ్ని ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. మనకు జస్ట్ 15 మినిట్స్లో ఈ సెరమ్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ సెరమ్ వాడటం వల్ల మనకు జుట్టుకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా నేను 4 టేబుల్ స్పూన్స్ రోజ్మేరీ లీవ్స్ అనేది తీసుకున్నాను, లేదంటే పావు కప్పు తీసుకొని దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో మనం బాగా మరిగిన తర్వాత ఈ రోజ్మేరీ లీవ్స్ అనేది వేసుకోవాలి. స్టవ్ చిన్న మంట పైన ఒక 5 to 7 minutes వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మనకు క్వాంటిటీ అనేది 1 గ్లాస్ ఆఫ్ వాటర్ కాబట్టి 5 to 7 minutes అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. కలర్ అనేది మనకి ఈజీగా చేంజ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఫిల్టర్ చేసుకోవడమే. మనం ఏంటంటే వాటర్ ఎక్కువగా పోసి డైల్యూట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు మంచి పవర్ఫుల్గా పనిచేయాలి అంటే ఈ క్వాంటిటీ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వచ్చింది కలరింగ్ అనేది చూసారు కదా, న్యాచురల్ కలర్ అనేది వచ్చింది మనకు. దీంట్లో ఇప్పుడు మనం ఏం యాడ్ చేసుకోవాలి అంటే 2 ఈ విటమిన్ క్యాప్సిల్స్, అలాగే కోకోనట్ ఆయిల్ హాఫ్ స్పూన్ వరకు, అంటే ఒక 10 to 12 drops వరకు ఈ విటమిన్ క్యాప్సిల్స్ కూడా వేసాను నేను. మరి ఈ కోకోనట్ ఆయిల్ ఎందుకు మనకు యూజ్ అవుతుంది అంటే దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల జుట్టు అనేది పొడి బారకుండా ఉంటుంది. మీరు నైట్ టైంలో పడుకునే ముందు కానీ లేదంటే మార్నింగ్ టైంలో కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మీకు ఆయిల్ పెట్టుకున్నట్టు ఉండదు. అలాగే మనకి ఈ స్ప్రే దీనికి సంబంధించిన రోజ్మేరీ స్ప్రే ఉంది కాబట్టి మీకు ఆయిల్ పెట్టుకున్నట్టు ఉండకుండా మనకు ప్రికాషన్, బయట కాలుష్యం నుండి మనకు ప్రికాషన్గా జుట్టు రాలకుండా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ రోజ్మేరీ సెరం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే జుట్టుకు పోషణను అందిస్తుంది, జుట్టు పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది ఫ్రెండ్స్. రోజు కనుక మీరు అప్లై చేసుకుంటూ ఉంటే స్ప్రేని మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది, అలాగే మాడుకు చల్లదనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా పిల్లలకు కూడా ఈ స్ప్రే వాడటం వల్ల వాళ్ళకు మెమొరీ పవర్ అలాగే కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. జుట్టుకైతే మంచి ఫలితాలు ఉంటాయి. ఇది మనం రెగ్యులర్గా కూడా వాడినా మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండకుండా జుట్టు పొడవుగా, దట్టంగా, ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. గోరువెచ్చగా అయిన తర్వాత మనం స్ప్రే బాటిల్లో పోసుకుంటే రోజ్మేరీ సెరం రెడీ. ఈ క్వాంటిటీలో కనుక చేసుకుంటే ఫ్రెండ్స్ మీరు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు, అయిపోయినా కూడా. సో ఈ చిన్న 100 ml bottle spray bottle అయితే తీసుకున్నాను నేను. మీకు ఒకవేళ కావాలి అంటే వాటర్ ఇక్కడ వరకు తీసుకొని నార్మల్గా మీరు ఆ వాటర్లో సేమ్ అదే క్వాంటిటీలో తీసుకున్నాను నేను. మీరు కూడా సేమ్ వాటర్ క్వాంటిటీ చూసుకొని కూడా చేసుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లో రోజ్మేరీ సెరం ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. హెయిర్కి ఆయిల్ ఉన్నా లేకపోయినా కూడా మీరు ఈ స్ప్రే అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మరి చూసారు కదా ఫ్రెండ్స్ రోజ్మేరీ సెరం. ఫ్రెండ్స్ ఇదండి మరి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.